Hello friends, welcome to Nazma swad recipes. Oven కానీ ఎగ్ కానీ లేకుండా అకేషన్స్కి, బర్త్డేకి ఎలాంటి డౌట్ లేకుండా ఇట్టే చేసుకునేలాగా పిల్లలకు ఎంతో ఇష్టమైన కేక్తో పాటు క్రీమ్ కూడా కావాలని అడిగినప్పుడు చాలా ఈజీగా ఎలాంటి విప్పింగ్ క్రీమ్ లేకుండా టేస్టీగా కేక్ మీద ఉండే ఫ్రాస్టింగ్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా మనం ఈ టేస్టీ కేక్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. నేను ఇక్కడ కేక్ బేక్ చేయడానికి కేక్ మౌల్డ్ లేకుండా ఇంట్లో యూస్ చేసే స్టీల్ బాక్స్ తీసుకుని స్టీల్ బాక్స్ లోపల మంచిగా ఆయిల్ అప్లై చేసుకుని మనం ఎంత సైజ్ అయితే బాక్స్ తీసుకున్నామో అంత సైజులో బటర్ పేపర్ని కట్ చేసుకుని మంచిగా పెట్టిన తర్వాత నేను ఇక్కడ తీసుకున్న స్టీల్ బాక్స్ అయితే కొద్దిగా చిన్న సైజులో ఉన్న బాక్స్ని అయితే తీసుకున్నాను. మనం కేక్ బేక్ చేసేటప్పుడు కేక్ పొంగి పైకి రాకుండా సైడ్న పెట్టుకునే బటర్ పేపర్ అయితే ఈ విధంగా కొద్దిగా పొడవుగా పెట్టుకుంటే కేక్ బేక్ అయినా బయటికి రాకుండా ఉంటుంది. ఈ విధంగా బాక్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కొద్దిగా టూటీ ఫ్రూటీ తీసుకుని దాంట్లో కొద్దిగా పొడి మైదా పిండి వేసుకుని మంచిగా కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని రూమ్ టెంపరేచర్లో ఉండే 1 కప్పు మిల్క్ వేసుకుని 1 టీ స్పూను వెనిగర్ వేసుకున్నాను. మనం వేసుకున్న వెనిగర్ మిల్క్లో మంచిగా కలిసేలాగా బాగా కలుపుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఎలాంటి ఫ్లేవర్ లేని సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పావు కప్పు వేసుకుని మనం వేసుకున్న మిల్క్ ఆయిల్ రెండు బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. గిన్నె మీద స్టెయినర్ పెట్టుకుని 1 cup maida, half cup sugar powder, పావు కప్పు కస్టర్డ్ పౌడరు. నేను ఇక్కడ తీసుకున్న కస్టర్డ్ పౌడర్ అయితే వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నాను. పావు tea spoon baking soda, half tea spoon baking powder వేసుకుని మంచిగా స్టెయిన్ చేసుకుని గిన్నెలో వేసుకోవాలి. ఇలా పిండిని జల్లించుకుని వేసుకోవడం వల్ల కలుపుకునేటప్పుడు ఉండలు లేకుండా మనం కలుపుకున్న పిండి మంచి స్మూత్గా ఉంటుంది. ఇలా పిండి అంతా బాగా జల్లించుకున్న తర్వాత విస్కర్తో మంచిగా కలుపుకోవాలి. మరీ ఓవర్గా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా ఒకే డైరెక్షన్లో మంచిగా పిండిని అయితే కలుపుకుని ఎలాంటి లమ్స్ లేకుండా ఈ విధంగా స్మూత్గా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండేలాగా పిండి కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న టూటీ ఫ్రూటీ కూడా వేసుకుని పిండిలో బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా టూటీ ఫ్రూటీ కూడా మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న కేక్ టిన్లో కేక్ బ్యాటర్ని కేక్ మౌల్డ్లో వేసుకోవాలి. ఈ విధంగా కేక్ మౌల్డ్లో వేసుకున్న తర్వాత కేక్ మౌల్డ్ని మంచిగా ఒకసారి ట్యాప్ చేసుకుని మిగిలిన టూటీ ఫ్రూటీతో పైనుంచి గార్నిష్ చేసుకున్నాను.
ఈ విధంగా గార్నిష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని గిన్నెని మంచిగా హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ టిన్ను గిన్నెలో పెట్టుకుని మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని 30 to 35 minutes అయితే బేక్ అవనివ్వాలి. నాకు ఇక్కడైతే 35 మినిట్స్ అయితే పట్టింది. ఈ విధంగా కంప్లీట్గా బేక్ అయిన తర్వాత టూత్పిక్ పెట్టి చూస్తే క్లీన్గా వచ్చినట్లయితే మన కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఈ విధంగా బేక్ చేసుకుని చల్లారడానికి పక్కన పెట్టేసుకుందాము. ప్యాన్లో half cup milk, 1 teaspoon custard powder, half teaspoon sugar powder వేసుకుని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిల్క్లో మంచిగా కలిసేలాగా ఎలాంటి లమ్స్ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిల్క్లో బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి థిక్ కన్సిస్టెన్సీలో ఇక్కడ చూపించిన విధంగా మంచిగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కస్టర్డ్ని చల్లారడానికి ఒక గిన్నెలో వేసుకుని మంచి రూమ్ టెంపరేచర్లోకి రానివ్వాలి. ఈ విధంగా కంప్లీట్గా చల్లారిన తర్వాత విస్కర్తో మంచిగా స్మూత్గా ఉండేలాగా మంచిగా విస్క్ చేసుకోవాలి. ఈ విధంగా స్మూత్ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కంప్లీట్గా చల్లారిన కేక్ని డీమోల్డ్ అయితే చేసుకుంటున్నాను. మనం పెట్టుకున్న బటర్ పేపర్ వల్ల కేకు ఎక్కువగా బేక్ అయినా కూడా గిన్నె నుంచి బయటికి రాకుండా మంచిగా బేక్ అయింది. కేక్ కూడా మంచిగా పొంగింది ప్లఫీగాను. ఈ విధంగా బటర్ పేపర్ని మంచిగా రిమూవ్ చేసుకుని బాబ్ పైదాకా పొంగిన కేక్ని అయితే నేను కట్ చేసేసుకుని తీసేసుకుంటున్నాను. కేక్ కూడా చూసారా ఎంత ప్లఫీగా మనకి బేక్ అయిందో. కేక్ కూడా మంచి దూది కన్నా మెత్తగా ఉంది కదా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న కస్టర్డ్ని పైనుంచి మంచిగా గార్నిష్ చేసుకోవాలి. ఎలాంటి విప్పింగ్ క్రీమ్ లేకుండా ఈ విధంగా కస్టర్డ్ మిల్క్తోని మంచి ఫ్రాస్టింగ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఇక్కడ కింద దాకా అయితే కేక్ మీద అప్లై చేయలేదు, ఓన్లీ పై బాటమ్ పైపే మంచిగా అప్లై చేసుకుని స్ప్రింకిల్తో మంచిగా గార్నిష్ చేసుకున్నాను. మీ దగ్గర స్ప్రింకిల్ లేకపోతే కనుక ఎలాంటి డ్రై ఫ్రూట్స్ అయినా సన్నగా కట్ చేసుకుని గార్నిష్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ప్లఫీగా ఉండే కస్టర్డ్ కేక్ని మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. Thank you for watching.